నమస్కారం, నేను మీ కిరాక్ ఆర్పీని. ఇందాకే అంబటి రాంబాబు దాని ముందు రెండు ఆయన పెట్టాడు, ఆయన కౌంటర్గా నేను రెండు వీడియోలు చేయడం జరిగింది. ఈరోజు మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ఏం మాట్లాడాడు నా గురించి అనేది ఒకసారి విందాం.
సీమరాజైనా సింహరాజైనా కిరాక్ ఆర్పి అయినా కిరికిరి కిష్టయ్య అయినా ఎవరైనా చట్టం ముందు సమానమే.
అంబటి రాంబాబు ఏమన్నాడో మీరు సరిగ్గా విన్నారని నేను అనుకుంటున్నాను. సింహరాజైనా సీమరాజైనా కిరాక్ ఆర్పీ అయినా కిరికిరి కిష్టయ్య అయినా చట్టం ముందు అందరూ సమానమే అంటున్నాడు. నేను అదే అంటున్నా. సంజు అయినా సుక్కు అయినా అంబటైనా కొంపటైనా చట్టం ముందు తప్పు చేస్తే శిక్షకి అర్హులే. ఎవరు విచ్చలవిడిగా మాట్లాడినా 100% వాళ్ళు శిక్షకి అర్హులు, శిక్షను అనుభవిస్తారు. దానికి ఉదాహరణ చేబ్రోలు కిరణు అనుచిత వ్యాఖ్యలు చేశాడు, కూటమి అతన్ని వెనక్కేసుకొని రాలేదు, దానికి శిక్ష అనుభవించాడు, కేసు నడుస్తుంది, దాన్ని ఎవరో కూడా సమర్థించడం లేదు. దానికి ఎందుకు గట్టిగా అరుస్తున్నావు? అది కాదు, ఇంకోసారి ఇది చూడండి, ఇటు చూడండి. నేను మొన్నే చెప్పా, 1000 రూపాయలు ఇస్తే ఇతను వచ్చి వెనక నిలబడతాడు. ఈ పక్కన చూడండి ఇంకొక వ్యక్తి ఉన్నాడు. ఇతను క్లాక్ టవర్ సెంటర్ అనంతపురం దగ్గరికి వెళ్ళి అధికారం చేతిలో ఉంది కదా అని విచ్చలవిడిగా పోలీస్ సెక్యూరిటీని ఇతరత్ర సెక్యూరిటీలు పెట్టుకొని బలుపుతో అక్కడికి వెళ్ళి పరిటాల శ్రీరాములు రా, నీ సంగతి తేలుస్తా, తొడగొడుతున్నా అని చెప్పిన వ్యక్తి, అది ఎంత పెద్ద తప్పు అనేది ఆ రోజుల్లో కూడా వైరల్ అయింది. ఆ వ్యక్తిని తీసుకొచ్చి వెనక నిలబెట్టుకొని ఉన్నాడు మన అంబటి రాంబాబు. ఇక్కడ మీరు బాగా గమనిస్తే ఈ పిక్చరైజేషన్లో ఇలా చూడండి, లంబు, ఇక్కడ చూస్తే జంబు, మధ్యలో మన్మథ సింబు. ఇంకా నేను ప్రత్యేకంగా దీని గురించి నేను విధిశీకరించను, విశ్లేషించను. ఇక్కడ ఒకటి చూడండి, ఇతను ఎంత ఆనందపడతాడు, ఇటు చూడండి,
కిరి కిష్టయ్య అయినా.
చూడు, కిరికిరి కిష్టయ్య అనగానే అంత ఆనందం పాపం. కిరికిరి కిష్టయ్య అంటే పాపం మనోడికి ఎంత ఆనందమో. ఎందుకంటే 1000 రూపాయలు తీసుకున్నాడు కాబట్టి అక్కడ నవ్వాలి, నవ్వకపోతే ఏడిపిస్తారు. కాబట్టి ఇతను న్యాయం చేశాడు. ఇదంతా ఒక బృందం. ఈయన వచ్చేసి senior and sincere lawyer, and ఈయన వచ్చేసి చూడండి దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు, ఈయన వచ్చే జూనియర్ లాయర్. వీళ్ళిద్దరిని చూస్తుంటే నన్ను క్షమించాలి, నాకు శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమాలో చిరంజీవి గారు శ్రీకాంత్ గారు గుర్తుకొస్తారు. వాళ్ళ అమ్మా నాన్నగారు పట్నంకి వచ్చేసరికి ఈ రౌడీయిజం దాదాయిజం తెలిస్తే ఎక్కడ హట్ అయిపోతారో, ఆరోగ్యం దెబ్బతింటుందని అప్పటికప్పుడు వాళ్ళు ఈ కోట్లు వేసుకుని, అదే మన ఏమంటారు దాన్ని, డాక్టర్ కోట్లు వేసుకొని అప్పటికప్పుడు పేషెంట్లని అప్పటికప్పుడు వీల్ చైర్లని వీలున్నంత వరకు క్రియేట్ చేసి వాళ్ళ అమ్మ రాగానే ఒక పేషెంట్ వస్తాడు, డాక్టర్ నాకేమైందని ఇటు పెట్టుకో, స్లబాహిస్ను కబాహదిర్వసిదం, డాక్టర్ దీనికి చికిత్స లేదు అనగానే వాళ్ళమ్మ చూశారా అండి మన అబ్బాయి ఎంత ఎదిగిపోయాడు అంటే ఇలా ఇలా క్రియేట్ చేశారు. వీళ్ళు కూడా అంతే, టక్కన జనాల్లోకి వచ్చేసి ఒక కోట్ వేసేసుకొని, నేను దయచేసి క్షమించాలి, నేను ఏ లాయర్ని కూడా తప్పుగా మాట్లాడట్లేదు. న్యాయవాద వృత్తిలో ఉన్నటువంటి ప్రతి లాయరు నాకు ఒక దేవుడితో సమానం. నేను వకీల్ సాబును ఒక 100 సార్లు చూసుంటాను. అదేవిధంగా మన జై భీమ్ అనే సినిమాని లెక్కే లేదు, అన్నిసార్లు చూసి ఏడ్చుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే ఫీజు కట్టని పరిస్థితుల్లో ఉన్నా కూడా ఫీజు కట్టి మగ్గిపోతున్న కేసులో కుటుంబాలు చచ్చిపోతుంటే వాళ్ళ వైపున వెళ్ళి నిలబడి సెక్షన్ల మీద సెక్షన్లు తీసుకొచ్చి నిరుపేద నుంచి ఇబ్బంది పడుతున్న మహిళల వరకు కేసులు వాదించి నిలబెట్టిన సంస్థ ఈ భారతదేశంలో న్యాయవాద వృత్తి ఉంది. కాబట్టి నేను ఎవరిని కించపరచట్లేదు, నేను ఎవరిని తప్పుగా అనట్లేదు. ఇతను మాత్రం ఎందుకు అంటున్నానంటే చిన్న ఉదాహరణ చెప్తున్నాను. ఈయన నిజంగా గౌరవనీయులైనటువంటి న్యాయవాద వృత్తిలో ఉంటే, నాయకుడు అయ్యి ఉంటే, నాయకుడు అవ్వాలి అనుకుంటే అసెంబ్లీలో చట్టసభ, శాసనసభ అందరూ చూస్తున్నటువంటి సభలో భువనేశ్వరి గారిని ఈ వ్యక్తే, ఈ అంబటి రాంబాబు అనే వ్యక్తి ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చేశాడో నాకు చూపించ బుద్ధి కావట్లేదు. మీరు ఒకసారి యూట్యూబ్లోకి వెళ్ళి చూడండి. ఆ రోజు వల్లభనేని వంశీ మాట్లాడేటప్పుడు వెనక నుంచి ఇతను వాయిస్ కూడా వినబడుతుంది. ఇతను నన్ను గౌరవించమంటారా చెప్పండి? నిజంగా ఇతను గౌరవనీయులైనటువంటి న్యాయవాద వృత్తిలో ఉంటే, నిజంగా నాయకుడు అవ్వాలనుకుంటే, నాయకుడే అయ్యి ఉంటే తన సొంత అల్లుడు వచ్చి మా మామ ఒక దొంగ అని చెప్పాల్సిన అవసరం తనకేమొస్తుంది? ఇది రెండో విషయం. మూడో విషయం, ఇతను నిజంగా న్యాయవాదమైనటువంటి వృత్తిలో ఉంటే, నిజంగా ఇతను నాయకుడి అవ్వాలనుకుంటే, ప్రజాస్వామ్యంలో ఉంటే ఆడపిల్లలకు ఫోన్ చేసి, సంజు సుక్కు అని ఇద్దరికి ఫోన్ చేసి అర్ధరాత్రిలో గంట అరగంట అని మాట్లాడే పరిస్థితి ఇలాంటి వాళ్ళకు ఉంటుందా? నిజంగా ఆ వృత్తిలో ఉండేవాళ్ళు ఇలా చేస్తారా? దయచేసి కింద కామెంట్లు తెలియజేయండి. నేను మాట్లాడితే రాంగ్ అయితే మీ ఇష్టం ఏమైనా పెట్టుకోండి. ఇతను నేను గౌరవించాలా? ఇతని గురించి నేను మాట్లాడాలా? మీరు చెప్పండి ఒకసారి. ఇతను నా గురించి ప్రెస్ మీట్ పెట్టి, సీమరాజా గారు అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి, ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాదు, ఎవరు తప్పు చేసినా ఒప్పుకోడు. ఎందుకంటే అలాంటి వాళ్ళు కావాలి మన పార్టీలో. సో అతను ఆయన ఏం చేసుకుంటాడనేది నాకు అనవసరం. అతను సీఎం పీఎం కోసం పోరాడుతున్నాడు, ఖచ్చితంగా ఆయన గెలవాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నా గురించి మాట్లాడు కాబట్టి నేను మాట్లాడుతున్నా. ఒకసారి చూడండి, కిరాక్ ఆర్పీ అనుచిత వ్యాఖ్యలు చేశాడు, అతన్ని అరెస్ట్ చేయాలని కేసు పెడుతున్నాడంట. అసలు ఎవరెవరు అనుచిత వ్యాఖ్యలు చేశారో ఇప్పుడు నేను చూపిస్తే ఒకసారి చూడండి. ఇప్పుడు చూడండి, ఆర్పీ ఏం మాట్లాడినాడని చెప్పేసి అతను అక్కడికి వచ్చి ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాడు. నేను మొన్న కూడా చెప్పా, కిరాక్ ఆర్పీ తప్పు చేస్తుంటే సాక్ష్యాలతో సహా ప్రెస్ మీట్కి వచ్చి టీవీలో పెట్టు, కిరాక్ ఆర్పీ ఇది తప్పు మాట్లాడినాడు, ఇది రాంగ్ అని చెప్పు. నేను ఇంకో విషయం కూడా చెప్పా మొన్న, కిరాక్ ఆర్పీ తప్పు చేస్తే అవతల పార్టీ వాళ్ళు తిడతారని ఎవరైనా భయపడతారేమో, మా పార్టీలో తప్పు చేస్తే మా పార్టీ ఒప్పుకోదు, అంత భయంతో బతుకుతాం మేము. అది that is TDP, that is కూటమి. ఇప్పుడు చూడు అంబటి రాంబాబు సూటిగా నీకే ఇది చూడండి, నేను చాలా ఫాస్ట్గా తొలగిస్తాను, ఎందుకంటే ఇవి ఆ రోజుల్లో వర్రా రవీందర్ రెడ్డి చేత సజ్జల భార్గవరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి అని ఇద్దరు దొంగలు, వాళ్ళిద్దరు పెట్టించినటువంటి ఇవి అప్పట్లో పోస్టులు సంచలనమైన, జనాలు కూడా చాలా బాధపడ్డారు. చూడండి, ఇదొకటి ఎక్కువసేపు ఉంచను, ఇదొకటి ఎక్కువసేపు ఉంచను. ఇదిగో వర్రా రవీందర్ రెడ్డి, ఇదిగో నా భార్య ఓయో రూములో దొరికింది అని చెప్పి ఇదిగో శ్రీనివాసరెడ్డి వర్రా అని పెట్టాడు. ఇదిగో అంబటి రాంబాబు, ఇది కూడా చూడు ఎంత దారుణంగా ఉంటుందో ఇడది. ఇది కూడా చూడు వర్రా, ఇది కూడా చూడు వర్రా, ఇది కూడా చూడు ఎవరెవరో పెట్టారు. ఇదిగో ఇది కూడా చూడు లింగారెడ్డి రాజశేఖర్ రెడ్డి, ఇదిగో కళాసాగర్ రెడ్డి వనిత, కళాసాగర్ రెడ్డి వింత, ఇదిగోడు ఇటు చూడు, ఇటు చూడు, ఇవన్నీ కూడా ఇవి నేను కొంచెం కనబడకుండా ఉంటాను, చూడడానికి చాలా బాగోదు. ఇప్పుడు చెప్పు రాంబాబు, ఇవన్నీ మాట్లాడింది వైఎస్ఆర్సీపీలో పేటీఎం డాగ్స్, అది అందరికీ తెలుసు. వర్రా రవీంద్ర రెడ్డి కావచ్చు, ఆ రాజశేఖర్ రెడ్డి కావచ్చు, మిగతా వాళ్ళు ఎవరైనా కావచ్చు, నా భార్య గురించి కూడా అసభ్యంగా మాట్లాడినారు. ఆ పోస్టు నేను నీకు చూపించిన. ఇప్పుడు నేను నిన్నేం అడుగుతున్నా అంటే, నువ్వు న్యాయవాద వృత్తిలో ఉన్నావు కదా, కిరాక్ ఆర్పీ తప్పు చేస్తే చట్టరీత్యా శిక్ష పడాలి సమానం అన్నావు కదా, వీళ్ళందరికీ కూడా నా తరపున నేను కారు వేసుకొని నెక్కించుకుంటా, టిఫిను, కాఫీలు, టీలు, ఫీజులు అన్నీ నేనే పెట్టుకుంటా, వీళ్ళందరికీ కూడా దయచేసి నువ్వు న్యాయం చెయ్యి. ఈ పోస్టులు ఎవరు పెట్టారో, నా భార్య గురించి కావచ్చు, నారా బ్రాహ్మణి గారి గురించి కావచ్చు, భువనేశ్వర్ గారి గురించి కావచ్చు, అదేవిధంగా రాయపాటి అరుణ గారి గురించి కావచ్చు, ఎవరి మీదైనా ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేస్తూ పోస్టులు పెట్టారో వాళ్ళందరికీ కూడా నువ్వు నిజంగా న్యాయవాద వృత్తిలో ఉంటే గౌరవనీయులు అంబటి రాంబాబు గారు అయితే వీళ్ళందరికీ కూడా నేను ఫీజు కడతా ఈ పోస్టులన్నిటికీ. నీకు దమ్ముంటే వీటన్నిటిని కూడా వాదించి వీటిని గెలిపించమని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటుండా. ఇవన్నీ ఎవరు చేశారు? మీ వాళ్ళు కాదా? ఇంతకన్నా దారుణంగా కిరాక్ ఆర్పీ మాట్లాడతాడా? ఇంత దారుణంగా కిరాక్ ఆర్పీ పోస్టులు పెడతాడా? మాకు ఆడవాళ్ళు లేరా? మా గౌరవం ఉంది. మా పార్టీ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక బార్డర్ చెప్తారు, ఒక ఫెన్సింగ్లో ఉండాలి. మేము ఎట్టబడితే అట్ట మాట్లాడితే మా పార్టీయే మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, మా పార్టీయే మమ్మల్ని దారుణంగా బయటైనా దోసేస్తారు తప్ప కిరాక్ ఆర్పీ కాదు. ఎవ్వడు తప్పు చేసినా టీడీపీ పార్టీ కూటమి ఒప్పుకోదు. ఇక్కడ వరకు ఒకటి సమంజనీయమైనటువంటి ఒక విషయం. రెండోది ఇంకొకటి ఉంది, వీడియో చూద్దాం.
ఈరోజు చూస్తే నిన్ననే రాంబాబు పెట్టేటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి వీళ్ళు తీసినవన్నీ చూస్తే ప్రతి ఆ బూతులు తిట్టే ప్రతి గాడిదను చంద్రబాబు నాయుడు, లోకేష్ పక్కన నిలబెట్టుకుని ఫోటోలు తీసుకుని ఎంకరేజ్ చేసిన వాళ్ళు, బాగా చేస్తున్నావు బేష్ అని. మన ఇక్కడ ఎవడన్నా అలాంటి తట్టుకోలే కడుపు మంటతో ఎవడన్నా అభిమాని ఎవరన్నా బయట తిట్టే ఎవరినైనా మనం ఎంకరేజ్ చేసినట్టు కానీ సీనియర్ నాయకులు ఉన్నట్టు ఒక్కడిని చూపండి.
ఇక్కడ ఇతని పేరేనయ్యా సజ్జల రామకృష్ణారెడ్డి, ప్రముఖ సలహాదారుడు జగన్మోహన్ రెడ్డికి. ఇతను ఎప్పుడు ప్రజాస్వామ్యంలో ఓట్ల మీద గెలిచిన వ్యక్తి కాదు. ఇతను చీఫ్ ఎడిటర్గా, జూనియర్ ఎడిటర్గా రకరకాల పత్రికల్లో పనిచేశాడు. ఇక్కడ తీసుకొచ్చి పెట్టుకున్నాడు. ఈయన ఏమంటున్నాడంటే, మీకు ఒక విషయం చెప్పాలి, నన్ను గాడిద అన్నాడు. ఓకే, సీమరాజును గాడిద అనుకుంటారు, అది వాళ్ళ పార్టీ, నాకు సంబంధం లే. నన్ను కిరాక్ ఆర్పీ చంద్రబాబు నాయుడు గారితో, లోకేష్ గారితో ఫోటో దిగాడు. ఎస్, నా గాడ్ ఫాదర్లు, నాకు చాలా ఇష్టమైన వాళ్ళు, విలువలు విజనరీ ఉన్నవాళ్ళు, విలువలు విశ్వసనీయతో ఉండేటువంటి రాజకీయం చేయాలనుకునే వాళ్ళు కాబట్టి నేను వాళ్ళ బార్డర్లో ఉన్నా, నేను ఫోటో దిగినా నాకు దేవుళ్ళతో సమానం. పక్కన పెట్టి నన్ను గాడిద అన్నాడు. అంటే నేను ఎదిరిస్తే, ప్రశ్నిస్తే, ఇది తప్పు అని నిలదీస్తే నేను గాడిదైతే, ఇదే సజ్జల రామకృష్ణారెడ్డి 2019 నుంచి 2024 మధ్యన అందరు ఎమ్మెల్యేల చేత, ఎంపీల చేత, క్యాబినెట్ మినిస్టర్ల చేత స్వహస్తాలతో స్క్రిప్ట్ రాసి బూతులు తిట్టమని పేపర్లు పంపించేవాడు. ప్రతి ఒక్కరిని మీరు గమనిస్తే రోజా ఒక మీటింగ్లో పెద్ద బహిరంగ సభలో నిలబడుకుంటే చెవులో ఒక ఆయన వచ్చి చెప్తాడు, రోజా గారు చంద్రబాబు నాయుడు గారిని విచ్చలవిడిగా తిట్టమంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. అది ఎవరు పంపించింది? సజ్జల రామకృష్ణారెడ్డి. ఇప్పుడు చెప్పండి, నేను గాడిదైతే ఇతన్ని ఏ జంతువుతో పోల్చాలో మీరే చెప్పండి, మీ ఇష్టం. కిరాక్ ఆర్పీ తప్పు అయితే కామెంట్లో మీరే రాయండి. అతను ఇవన్నీ చేస్తుంటే అతన్ని ఏమంటారు మీరే చూడండి. అదేవిధంగా ఈయన కుమారుడు సజ్జల భార్గవ్ రెడ్డి, ఈ వర్రా రవీందర్ రెడ్డిని, బోరుగడ్డ అనిల్ని, శ్రీరెడ్డిని, పంచప్రభాకర్ని, కొడాలి నానిని, వల్లభనేని వంశీని, వీళ్ళందరినీ కూడా అనిల్ కుమార్ యాదవ్ని, వీళ్ళందరికీ కూడా స్క్రిప్ట్ పంపించి ఈ వర్రా రవీందర్ రెడ్డి చేత ఇప్పుడు చూపించాను కదా పోస్టులన్నీ, ఈయన సుపుత్రుడు, ఈయన కుమారుడు, ఈయన అల్లారు ముద్దుగా పిచ్చినట్టు బిడ్డే వీటన్నిటినీ కూడా ఆ రోజు సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. నేను ఈరోజు ఒక మాట మాట్లాడుతూ ఉండా, ఐప్యాక్ టీం నడిపినటువంటి నీ కొడుకు, నీ కుమారుడు, నీ సుపుత్రుడు సజ్జల భార్గవ్ రెడ్డి మంచివాడే అయితే, తెలివైన వాడే అయితే, అరాచకం చేయనోడే అయితే ఈరోజు ఎందుకు కనపడడం లేదు? ఈరోజు ఎందుకు ప్రెస్ మీట్లు పెట్టట్లేదు? ఈరోజు ఎందుకు జనాల్లో కనపడడం లేదు? యాడికి పోయినాడు? ఏ కలుగులో దాక్కున్నాడు? తప్పు చేశాడు కాబట్టే శిక్ష అనుభవించాల్సి వస్తుందని ఏ కలుగులో ఎలుకలాగా దాక్కున్నాడో సమాధానం చెప్పాలి. నీ కొడుకు చేసిన అరాచకాలకి, నీ కొడుకు చేసినటువంటి ఇబ్బందిమైన పనులకి నన్ను గాడిదైతే నీ కొడుకుకి ఏం పేరు పెట్టాలో నువ్వే నాకు సవాలు విసురు. వీళ్ళందరినీ పెంపొందించి ఈ విధంగా అవమానంగా అమానుషంగా పోస్టులు, బూతులు, మార్పింగ్ ఫోటోలు చేసింది నువ్వు, నీ కొడుకు. 151లో 5 పోయినాయి, 2 ఒకట్లు మిగిలినాయి. ఆ 2 ఒకట్లే నువ్వు, నీ కొడుకు. ఈయన చెప్తున్నాడు, మేము ఎప్పుడు కూడా ఎవరి గురించి బూతులు మాట్లాడినా మేము క్షమించము అంటున్నాడు. ఎందుకు క్షమించలేదు మీరు? శ్రీరెడ్డి, బోరుగడ్డ అనిలు, పంచప్రభాకరు వీళ్ళందరూ లక్షల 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 బూతులు మాట్లాడుతూ ఉంటే ఏ రోజైనా ఖండించారా? వీళ్ళకి మాకు సంబంధం లేదన్నారా? పోనీ వాళ్ళని పిలిపించా కోటింగ్ ఇచ్చారా? పోనీ వాళ్ళకు వార్నింగ్ ఇచ్చారా? ఏ ముంబైకి వెళ్ళి కాదంబరి జత్వాని హీరోయిన్ పట్టుకొని వచ్చినప్పుడు ఇక్కడ దరిదాపుల్లో ఉండే వాళ్ళని పట్టుకురాలేరా? వీళ్ళందరినీ పెంచి పోషించి భోజనాలు పెట్టి డబ్బులు ఇచ్చి వాళ్ళందరినీ కూడా ముందు స్థాయికి తీసుకొచ్చింది నువ్వు, నీ కొడుకే. నేను అదే అంటా ఉండా, ఈరోజు నేను గాడిదని కాదు, ఎవరు గాడిద అనేది జనాలు తెలియపరుస్తారు. నేను ఒకటే చెప్తున్నా, అది అంబటి రాంబాబుకైనా సజ్జల రామకృష్ణారెడ్డికైనా కిరాక్ ఆర్పీ తప్పు చేస్తుంటే ఏం తప్పు చేశాడని తీసుకొచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టండి. వీలుంటే సాక్షికి లైవ్కి నేను డిబేట్కి వస్తా, నేను వస్తాను, మీ ఏ ఛానల్ పిలవండో నేను వస్తాను, మీరు అందరూ తీసుకుని చాడ పెట్టండి, నేను పెడతాను, ఇద్దరు మాట్లాడుకుందాం, అందరూ చూస్తూ ఉంటారు. ఏమీ లేకుండా, ఏ వీడియో లేకుండా, ఏమీ లేకుండా వచ్చేసి కిరాక్ ఆర్పీ అట్టన్నాడు గాడిద అంటే ఎవరు ఊరుకునే ప్రసక్తి లేదు. నేను ఇప్పుడు కూడా చెప్తా ఉండా, కిరాక్ ఆర్పీ ఎవరికి భయపడ్డు, కిరాక్ ఆర్పీ ఎటువంటి బూతులు మాట్లాడు, కిరాక్ ఆర్పీ ఒక బౌండరీలో ఉంటాడు. ఎందుకంటే మా ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు. దయచేసి ప్రజలారా, ఈ వీడియో చూసి మీ అమూల్యమైనటువంటి కామెంట్లు కింద పెట్టండి.